హాయ్ అండి, welcome back to my channel. ఇంకా ఆనంది పుట్టినరోజు ఆదిత్య మంచి సర్ప్రైజ్ ఇస్తాడు కదా. ఏంటంటే ఆనందికి ఇన్ని రోజులు కూడా వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలియలేదు కాబట్టి ఆనందికి వాళ్ళ అమ్మా నాన్న ఎవరో చెప్తాను. అలాగే ఆనంది వాళ్ళ అమ్మా నాన్న దగ్గర పెరుగుతున్నటువంటి జీవన మీ కూతురు కాదు, ఈ ఆనందియే మీ సొంత కూతురు, ఇంకా జీవన మళ్ళీ అని చెప్పేసి నిజాన్ని ఆదిత్య చెప్పాలి అని చెప్పేసి ఇంకా జ్యోతి, సూర్య అలాగే ఆనంది ముగ్గురు కలిసి దిగినటువంటి ఒక ఫోటోని పెద్ద ప్రేమగా చేపిచ్చేసి దాన్ని ప్యాక్ చేపిచ్చేసి ఇంకా గిఫ్ట్గా ఇచ్చి అందరి ముందు ఓపెన్ చేపియాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కదా. ఇంకా ఈలోపే కేక్ కటింగ్ కోసం జీవనాన్ని ఆనందిని ఇద్దరిని కూడా స్టేజ్ ఎక్కిచ్చేస్తారు కదా. ఎందుకంటే ఆనంది జీవన ఇద్దరిది కూడా ఒకే రోజు పుట్టినరోజు కాబట్టి ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేసి ఆనంది వాళ్ళు కట్ చేయాలనుకునే లోపు ఆదిత్య వద్దు, ముందుగా నేను అందరికీ ఒక విషయం చెప్పాలి, ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు అనేసి అనగానే ఇంకా అందరూ కూడా ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఏంటి ఆదిత్య నువ్వు అనేది, ఇక్కడే ఉన్నారా ఆనంది వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడున్నారు అంటూ ఉంటే మనలోనే ఉన్నారు, మనందరికీ తెలిసిన వాళ్ళే. ఇప్పుడు ఆనందిని వాళ్ళ అమ్మా నాన్నకి అప్పచెప్తాను, నేను పుట్టినరోజు రోజు ఇస్తున్నటువంటి గొప్ప గిఫ్ట్ ఇదే ఆనందికి అని చెప్పేసి ఆనందిని తీసుకొని వెళ్తాడు. జ్యోతమ్మ సూర్యబాబు ముందు నిలబెట్టి ఇదిగో ఆనంది వీళ్ళే మీ అమ్మా నాన్న అని చెప్పేసి ఆనందికి చెప్తాడు. అలాగే సూర్యకి జ్యోతిబాబుకి వచ్చేసేపాటికి ఏమండి ఇదిగో మీ అమ్మాయి అని చెప్పేసి ఆనందిని చూపిస్తాడనమాట. ఇంకా ఆనంది కూడా బిత్తరపోయి చూస్తూ ఉంటే ఆనంది చేయి తీసుకొని జ్యోతమ్మ తల మీద పెట్టి చెప్పు ఆనంది, ఇప్పుడైనా నువ్వు నిజం చెప్పు, నీకు మీ అమ్మ అంటే పంచ ప్రాణాలు కదా, జ్యోతమ్మ అంటే కూడా నీకు పంచ ప్రాణాలు కాబట్టి నువ్వు జ్యోతమ్మ మీద ఒట్టేసి అంతా నిజం చెప్పు, ఇప్పుడు ఈ జ్యోతమ్మే కదా మీ అమ్మ, నీకు ఆ విషయం తెలుసు కదా అనేసి అంటూ ఉంటే ఆనంది ఏం చెప్పాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ ఉన్నటువంటి సీను అంటూ ఉంటాడు, అమ్మాడి చెప్పు అమ్మాడి, ఇప్పటికైనా నిజం చెప్పు, ఇన్ని రోజులు నువ్వు అనాథవి, నీకు ఎవరూ లేరు అని చెప్పేసి అందరూ కూడా నేను నానా రకాల మాటలు అంటూ ఉంటే చాలా క్షోభపడ్డావు కాబట్టి ఇప్పటికైనా నిజం చెప్పు, జ్యోతమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు అమ్మాడి అనేసి ఒక పక్క సీను అంటూ ఉంటే ఇంకా అందరూ కూడా చెప్పు ఆనంది చెప్పు, ఏం మాట్లాడవేంటి చెప్పు అనేసి అందరూ అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆనంది అవును ఈ జ్యోతమ్మే మా అమ్మ అని చెప్పేసి నిజం చెప్పేస్తుంది అనమాట. ఇంకొక్కసారిగా కూడా అక్కడే ఉన్నటువంటి జ్యోతి సూర్య ఇద్దరు కూడా ఏడుస్తూ ఆనంది తల మీద ఇలా చెయ్యితో అంటే ఏంటి ఆనంది నువ్వు మా అమ్మాయివా, నువ్వు మా జీవనావా అనేసి మరి ఆ జీవన ఎవరు అంటూ ఉంటే ఐదు ఇంకా అప్పుడు నిజం చెప్పడం స్టార్ట్ చేస్తుందన్నమాట ఆనంది. ఏంటంటే చిన్నప్పుడు ఈ జీవన పేరు మళ్ళీ మళ్ళీ నేను ఇద్దరం కూడా మంచిగా ఫ్రెండ్స్ అయ్యాం, నా ఆకలి తను తీర్చింది, అప్పుడు తన కష్టాలు నేను తీర్చాలనుకున్నాను. అప్పుడే పూజారి తాత చెప్పాడు అనమాట, ఏంటంటే నువ్వు మీ అమ్మకి కూతురుగా వెళ్ళావు అని అంటే మీ అమ్మ ప్రాణాలకి చాలా అరిష్టం, మీ అమ్మ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి నీ ప్లేస్లో ఇంకెవరినైనా సరే జీవనలాగా పంపించు, అప్పుడే మీ అమ్మ ప్రాణాలతోటి బతుకుతుంది అనేసి పూజారి తాత చెప్పాడు. అప్పుడే ఆ పూజారి తాత మాటల మేరకు నేను నా ఫ్రెండ్ అయినటువంటి మల్లిని నా ప్లేస్లో పంపించానమ్మా, తన పేరు జీవనగా మార్చి అనేసి ఆనంది చెప్పగానే జ్యోతమ్మ ఒక్కసారిగా ఆనందిని గట్టిగా భుజాల మీద వాల్చుకొని గట్టిగా హగ్ చేసుకొని, ఆనంది నువ్వు మా బంగారు తల్లివా, నువ్వేనా మా జీవనవి అని చెప్పేసి ఓ ఒళ్ళంతా తడుముకుంటూ ముద్దులు పెడుతూ ఆనందిని ప్రేమగా అలా ఆప్యాయతగా దగ్గరికి తీసుకొని తెగ సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే జీవన గబగబా అక్కడికి వచ్చి, ఏంటి ఆనంది నువ్వు చేసిన పని అనగానే, నేనేం చేశాను మళ్ళీ అని చెప్పేసి ఆనంది జీవన వైపు చూసి అంటూ ఉంటుందన్నమాట. మరి ఇన్ని రోజులు నన్ను జీవనాగా వీళ్ళింటికి పంపించిన దానివి ఇప్పుడు సడన్గా నువ్వెందుకు నన్ను పక్కకు నెట్టేసి నువ్వే నిజం కూతురులాగా ఒప్పేసుకొని నీ ప్లేస్లోకి నువ్వెందుకు వచ్చావు అంటే నువ్వు నాకు అన్యాయం చేసినట్టే కదా, ఇన్ని రోజులు మోసం చేసినట్టే కదా అనేసి ఇంకా జీవన గట్టి గట్టిగా ఆనంది గురించి అరుస్తూ ఉంటుంది ఆనంది మీద. అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, నేనెక్కడ మోసం చేశాను, మా అమ్మ నాన్నకి ఇన్ని రోజులకి నిజం చెప్పాను, అప్పుడే నిజం చెప్తే మా అమ్మ ప్రాణాలకి హాని ఉంటుందని పూజారి తాత చెప్పాడు, కాబట్టి నా ప్లేస్లో నిన్ను పంపించాను అనేసి అనగానే, ఏం ఇప్పుడు మీ అమ్మ ప్రాణాలకి హాని లేదా, ఇప్పుడు అంతా మంచి జరుగుతుందని చెప్పేసి ఆ పూజారి తాతయ్య చెప్పాడా అని చెప్పేసి ఇంకా జీవన గట్టి గట్టిగా ఆనంది మీద మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, అది కాదు మళ్ళీ ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం వచ్చింది, ఆ శివయ్యే ఇంకా తనకి నచ్చినట్టుగా ఈ నిజం నా భర్త చేత చెప్పించాడు, దీంట్లో నా తప్పేంటి అనేసి అంటూ ఉంటే అప్పుడు జీవన అంటూ ఉంటుంది, ఎలాగైనా నువ్వు నన్ను చాలా మోసం చేసావు, చిన్నప్పుడు నీ అవసరం కాబట్టి నీ ప్లేస్లో నన్ను పంపించావు, ఇప్పుడు నీ అవసరం తీరిపోయింది కాబట్టి ఇంకా నీ ప్లేస్ నువ్వు తీసుకోవాలనుకుంటున్నావు అంటే నన్ను అనాథం చేయాలనుకుంటున్నావు కదా, ఇంకా రేపటి నుంచి నేను ఎవరిని అమ్మా నాన్న అని పిలవాలి, ఈ జ్యోతమ్మ సూర్యబాబు ఇదివరకులాగా నాతో ప్రేమగా ఉండగలరా, అంతవరకు ఎందుకు అత్తయ్య నన్ను అసలు కోడల్లాగా చూస్తారా, అది ఇది అని చెప్పేసి ఇంకెలాగో జీవన అనే నన్ను చంపేశావు కదా ఎలాగో ఇంకా కాబట్టి నేను కూడా చచ్చిపోతాను, ఇంకా నేను బతికి ఎవరికి లాభం అని చెప్పేసి గబగబా లోపలికి వెళ్ళి డోర్లు వేసేసుకుంటుందన్నమాట. ఆ డోర్లు వేసుకోవటంతో ఆనంది ఆ లోకంలో ఉన్న ఆనంది ఈ లోకంలోకి వస్తుంది. అంటే ఇప్పుడు దాకా ఆనంది ఆలోచించిందంతా కూడా అందరూ అనుకున్న విధంగానే కాలేనన్నమాట. ఇంకొక్కసారిగా జీవన నువ్వు చనిపోవటానికి అస్సలు వీల్లేదు, ఇలా నిజం చెప్పాను అంటే నువ్వు గ్యారంటీగా చనిపోతావు, నువ్వు చనిపోవటం నాకు అసలు ఇష్టం లేదు, కాబట్టి ఈ నిజం ఎలాగైనా సరే అమ్మ జ్యోతమ్మకి సూర్యబాబుకి తెలియకూడదు, ఆదిత్య గారు ఇస్తున్నటువంటి గిఫ్ట్ ఇదే అయితే మటుకు చాలా అన్యాయాలు జరుగుతాయి, కాబట్టి ఈ అన్యాయాలన్నీ అరికట్టాలి అంటే నేనే జీవనాన్ని అనే నిజం నాలోనే దాగిపోవాలి, ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి చైతన్య వచ్చేసేపాటికి రెండు బుకేలు రెడీ చేస్తూ ఉంటాడు. ఇంకా జీవన వచ్చేసేపాటికి ఓహో ఒక బుకే నాకు, ఒక బుకే ఆనంది కోసం లాగుంది అనేసి ఇంకా బెడ్రూమ్లోకి వస్తుందన్నమాట. చైతన్య ఉన్న బెడ్రూమ్లోకి రాగానే చైతన్య జీవనాన్ని చూసి ఒక గులాబీ పువ్వు తీసుకొని వచ్చి హ్యాపీ బర్త్డే చెప్పబోతూ ఉంటే, ఏంటి మరీ పూలు ఇవ్వటంలో కూడా ఇంత పాచోడివా నువ్వు? అక్కడ 2 బుకేలు ఉన్నాయి, ఆ 2 బుకేల్లో ఒక బుకే ఇచ్చి నాకు హ్యాపీ బర్త్డే చెప్పొచ్చు కదా, మరి ఎందుకు నువ్వు ఒక పువ్వు ఇచ్చి చెప్తున్నావు అనగానే, అయ్యో లిటిల్ ప్రిన్సెస్, నువ్వు ఇలా చెప్పేటప్పుడు కూడా అది ఒక పువ్వా 100 పువ్వులా అని ఆలోచిస్తున్నావా? చెప్పే మనిషి గురించి అతని ప్రేమ గురించి ఆలోచించాలి కానీ అతనిచ్చే పూల గురించి వాటి గురించి ఆలోచిస్తావా? నువ్వు మరి ఇలా ఉన్నావేంటి? అవునులే ఇలాగే ఉంటావు, ఎందుకంటే నువ్వు మీ అమ్మ ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పేసి నువ్వు పీటల మీద నుంచి పారిపోయావు చూడు. అప్పుడు ఆనంది వదిన దేవతలాగా పీటల మీద కూర్చొని మీ అమ్మ జైలుకు వెళ్లకుండా కాపాడింది. అది ఆనంది వదిన అంటే. ఆనంది వదినకి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని చెప్పేసి చైతన్య మళ్ళీ ఆనందిని పొగట్టం స్టార్ట్ చేస్తే జీవనాకి ఒళ్ళు మండిపోతుందన్నమాట. అందరూ కూడా ఆనందిని ఎందుకు అలా పొగుడుతూ ఉంటారు? తనలో ఉన్న స్పెషల్ ఏంటి, నాకున్న స్పెషల్ ఏంటి, నాకు లేని స్పెషల్ ఏంటి, మేమిద్దరం ఒకే రోజు పుట్టాం కదా అంటూ ఉంటే, ఇదిగో దేవతలు పుడుతూ ఉంటారు, దరిద్రులు పుడుతూ ఉంటారు. ఇంకా అలాగే నా వదిన దేవత, నువ్వు దరిద్రం అని చెప్పేసి ఇంకా మొత్తానికి తిడుతూ ఉంటే, ఛ నువ్వు ఉన్న రూమ్లోకి రావాలనుకున్నాను చూడు, అది నా తప్పు అనేసి జీవన వెళ్ళిపోబోతూ కాలు జారి కింద పడబోతుంటే చైతన్య గట్టిగా పట్టుకుంటే అప్పుడు ఆ పువ్వులో ఉన్నటువంటి రెక్కలు తునిగి వాళ్ళ మీద అలా అలా పడుతూ ఉంటే అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా జీవన చిరాగ్గా ఇంకా ఇదిలిచ్చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ పద్మమ్మ పట్టీలు తోముకుంటూ కూర్చుంటుంది. అసలే కూతురు పుట్టినరోజు కదా కాబట్టి పద్మమ్మ పట్టీలు తోముకుంటూ, చ ఇవి ఇలా ఉన్నాయి, ఇవి గట్టిగా తోమినా ఇరిగిపోతాయి, తోమకుండా కాళ్ళకు పట్టుకున్నా జారిపోతాయి, ఈ పట్టీలేంటో పేరుకే మేస్త్రి కాళ్ళకు పట్టీలు కూడా కొనిలేడు అనేసి తిట్టుకుంటూ పట్టీలు తోముకుంటూ ఉంటుంటే అప్పుడే అక్కడికి సింహాద్రి వస్తాడనమాట. ఏంటి పద్దాలు, ఏంటే పుత్తడి బొమ్మలాగా లెక్క రెడీ అయ్యావు, నీ పుట్టినరోజా నీ కూతురు పుట్టినరోజు అర్థం కాకుండా రెడీ అయ్యావు అంటూ ఉంటే, అయ్యా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా కోపం వస్తుంది, నువ్వు నాతో మాట్లాడగాకు అంటూ ఉంటే పద్దాలు అంటూ ఉంటుంది సింహాద్రిని. అప్పుడు సింహాద్రి అంటాడు, నేనేం చేశానే నిన్ను, ఎగిరెగిరి మళ్ళీ నా మీద గొడవకు వస్తున్నావు, అసలు నేను నిన్ను ఏమైనా అన్నానా అనగానే, చూడు పేరుకే మేస్త్రి, ఒక్క పారికి పట్టీలు కూడా కొనిలేవు అనేసి ఇంకా పద్దాలు సింహాద్రి మీద పడుతూ ఉంటుంది. అప్పుడు సింహాద్రి అంటాడు, డబ్బులు రాలేదే, డబ్బులు రాగానే కొనిస్తాలే అనగానే, నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా అదే మాట చెప్తావు పో అనగానే, అవునే మరి పద్దాలు నువ్వు కూతురు పుట్టినరోజుకు వెళ్తున్నావు, ఏం పట్టీలు పెట్టుకోకపోతే ఏం పోయింది ఇప్పుడు అనగానే, అదేంటయ్యా అక్కడికి అందరూ వస్తారు, మరి బిడ్డ వాళ్ళ అమ్మకి పట్టీలు కూడా లేవా అనేసి అందరు అనుకోరా అనేసి పద్దాలు అంటూ ఉంటే అప్పుడు సింహాద్రి అంటాడనమాట, అవునే బిడ్డ పుట్టినరోజుకు వచ్చిన వాళ్ళందరూ బిడ్డ వైపు చూడకుండా బిడ్డ వాళ్ళ అమ్మ పట్టీలు పెట్టుకుందా లేదా నీ వైపు చూస్తారు, చాలు చాలే కానీ త్వరగా తోమి పట్టీలు పెట్టుకో అనగానే, సరేలే ఆ బండి తుడువు నేను రెడీగానే ఉన్నా ఇంకెళ్దామా అమ్మా అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా పద్మమ్మ చెప్తూ ఉంటే సింహాద్రి కూడా సరే బండి రెడీ చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి బండి తీసుకురావటానికి అని చెప్పి బండి తుడవటానికి అని చెప్పేసి అక్కడికి వెళ్తాడనమాట. ఇంకా ఈలోపే ఇంకా ఆనంది అనుకుంటూ ఉంటుంది, జీవనానే అసలు జ్యోతమ్మకి సొంత కూతురు అని అలాగే ఉండిపోవాలి, ఇంకా నేను జ్యోతమ్మకి సొంత కూతురులాగా ఉండకూడదు అని చెప్పేసి ఇంకా ఆలోచించి ఆదిత్య బాబు ఏమిస్తున్నాడు అసలు గిఫ్ట్, ఇప్పుడు నా తల్లిదండ్రుని చూపిస్తానంటున్నాడు కదా, ఒకవేళ నిజంగానే జరిగితే జీవన చనిపోతుంది, ఇంకా జీవన బతకదు, ఇంకా జీవన చనిపోవటం కోసమని నేను ఇన్ని రోజులు చేసిన ప్రయత్నం ఇది కాబట్టి ఎలాగైనా సరే జీవనాన్ని చంపుకోకూడదు అనేసి శివయ్య ఏం చేస్తావో తెలీదు, ఏది జరిగినా కూడా నువ్వే చేసావని భావంతోటే ఉంటాను నేను అనేసి శివయ్యకి దండం పెట్టుకొని ఇంకా పుట్టినరోజు పార్టీకి టైం అవుతుంది కదా అని చెప్పేసి రెడీ అవ్వటానికి అని చెప్పేసి వెళ్తుందన్నమాట. జీవన ఆల్రెడీ రెడీ అయిపోయి కేక్ కటింగ్కి రెడీగా ఉంది. ఇంకా జ్యోతమ్మ, సూర్యబాబు వాళ్ళందరూ కూడా హ్యాపీగా పుట్టినరోజు ఫంక్షన్ కోసమని ఇంటి దగ్గర బయలుదేరుతారు. ఇంకా పద్దాలు, సింహాద్రి కూడా బయలుదేరుతారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఆనంది తల పట్టుకొని చీరలన్నీ ముందు వేసుకొని కూర్చొని ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఏంటి ఆనంది ఇంకా రెడీ అవ్వకుండా ఈ చీరలన్నీ తీసి నీవు ఏంటి ఇలా మంచాల్లో వేసి కూర్చొని ఉన్నావు అనేసి అనగానే, ఏంటో ఆదిత్య బాబు ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం మీరే చెప్పాలి అనగానే ఏంటో చెప్పు అనేసి ఆనందిని పట్టుకుని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనంది అంటూ ఉంటుంది, ఈ చీరల్లో నేను ఏ చీర కట్టుకోవాలో చెప్పండి బాబు అనేసి అనగానే, ఏంటి చీరల షోరూమ్ అంతా ఓపెన్ చేసావు ఏంటి సమస్య అనగానే, ఇదిగోండి ఇక్కడ 3 చీరలు ఉన్నాయి కదా, ఒకటి మా అమ్మ పంపించింది, ఒకటి జ్యోతమ్మ పంపించింది, ఒకటి అత్తమ్మ ఇచ్చింది. ఇప్పుడు ఈ 3 చీరల్లో ఏ చీర కట్టుకోవాలి, ఒక చీర కట్టుకుంటే ఒకరికి కోపం వస్తుంది కాబట్టి ఏం చెయ్యాలి అనేసి ఇంకా ఆనంది ఆదిత్యని అడుగుతూ ఉంటే అప్పుడు ఆదిత్య అంటూ ఉంటాడు, వామ్మో ఈ సమస్యకి అసలు పరిష్కారమే ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ఈ చీర కట్టుకోపోయావే అనుకో, మా అమ్మ నేను ఇచ్చిన చీర కట్టుకోలేదా అని చెప్పేసి అక్కడే అడిగి గొడవ పెట్టుకుంటుంది. సరే కదా ఆ చీర కట్టుకున్నావే అనుకో, మీ అమ్మ బాధపడుతుంది, ఆ చీర కట్టుకున్నావంటే ఇంకా జ్యోతమ్మ బాధపడుతుంది. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటో నువ్వే ఆలోచించుకొని అందరికీ సమాధానం చెప్పగలిగేటట్టు ఉండే చీర కట్టుకో ఆనంది, ఇంకా నేనేది చెప్పినా కూడా నాకే రిస్క్ అని చెప్పేసి ఆదిత్య ఏ చీర కట్టుకోవాలో చెప్పకుండా అక్కడి నుంచి తప్పించుకుంటాడనమాట. ఇంకా ఆనంది ఏ చీర కట్టుకోవాలి, ఎవరిని బాధ పెట్టకుండా చూసుకోవాలి అనేసి ఆలోచిస్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా అయిపోయిందనమాట. ఇంకా రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఇంతకీ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో అయినా సరే ఆదిత్య ఆనంది గురించి చెప్పబోతున్నాడా లేదా, చెప్తే వాళ్ళ రియాక్షన్ ఏంటి, చెప్పకపోతే ఏం జరుగుతుంది, ఇదంతా తెలుసుకోవాలని మీకు ఆతృతగానే ఉండబోతుంది కదా. కాబట్టి సోమవారం రాబోయేటటువంటి దాంట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. ఈ సీరియల్తో పాటు ఇంకా రకరకాల సీరియల్ చెప్తూ ఉంటాను. నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి చూసేసేయండి.